Okay madam.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, బ్రహ్మర్షి తటవర్తి రాఘవరావు గారికి, బ్రహ్మ విద్వర్ష తటవర్తి రాజ్యలక్ష్మి గారికి, జూమ్ నిర్వహిస్తున్న గౌరీ మేడంకి, జూమ్లో పాల్గొన్న మాస్టర్స్ అందరికీ నా ఆత్మ ప్రణామాలన్నీ. నా పేరు నాగమల్లేశ్వరమ్మ, నేను ప్రత్తిపాడు నుంచి మాట్లాడుతున్నాను. నేను ఈరోజు తీసుకున్న టాపిక్ మేడం గారు రాసిన జ్ఞానమాల బుక్ నుంచి కర్మలు ఎలా దగ్ధం చేసుకోవాలి. ప్రతి మానవుడు జన్మ తీసుకున్న తర్వాత కర్మలు చేస్తూనే ఉంటాడు. అంటే ఎన్నో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల తర్వాత జంతు జన్మ తర్వాత మానవ జన్మ తీసుకుంటున్నాము. చేసుకున్న తర్వాత అప్పటి వరకు జంతు జన్మల్లో ఏ కర్మలు లేవు. మానవ జన్మ తీసుకున్న తర్వాత కర్మలు చేస్తున్నాం. శ్రీకృష్ణ భగవానుడు కూడా చెప్పాడు, కర్మలు చేయటం నీ వంతు, ఫలితం దాన్ని ఫలితాన్ని నేను ఇస్తాను అని అన్నాడు. ఇక్కడ మనం మానవ జన్మ ఎంతో గొప్పది అనుకుంటాం. కొందరు ఎందుకు సంతోషంగా ఉంటున్నారు, కొందరు ఎందుకు దుఃఖంలో ఉంటున్నారు. ఎంతో గొప్పది అంటున్నారు. మరి మానవ జన్మ రావటమే దుర్లభం అంటున్నారు. అంటే మనుష్యత్వం ముముష్యత్వం మహాపురుష దర్శనం అంటారు శంకరాచార్యులు. అసలు ఈ మనుష్యత్వం మానవ జన్మ రావటమే చాలా దుర్లభం అంటున్నారు. ఈ జన్మల్లో మూడు రకాల జన్మలు ఉన్నాయండి. ఒకటి దేవజన్మ, రెండు జంతు జన్మ, మూడు మానవ జన్మ. అంటే ఎక్కువ పుణ్యం చేస్తే దేవ దేవ దేవజన్మ, ఎక్కువ పాపం చేస్తే జంతు జన్మ, అలాగే పాప పుణ్యమాలు రెండూ చేస్తే మానవ జన్మ వస్తుంది. అంటే మానవ జన్మ గొప్పది ఎలా అయింది అంటే, దేవజన్మ తీసుకుంటే అక్కడ స్థూల శరీరం ఉండదు, సూక్ష్మ శరీరం మాత్రమే ఉండటం వల్ల పరమాత్మ గురించి చేయాల్సిన సేవలు కానీ సాధన కానీ చేయటానికి వీలు కాదు. అంటే పరమాత్మను చేరటానికి అక్కడ వీలు కాదు. భోగం అనుభవించటమే కానీ పరమాత్మను పొందటానికి చేయవలసిన సాధనలు చేయలేము. అంటే అక్కడ సాధన చేసి ఎంతకు ఇంకా గొప్పగా ఎదిగి పరమాత్మను తెలుసుకునేంత స్థితిని పొందలేము దేవజన్మలో. అందువలన దేవజన్మ గొప్పదైనప్పటికీ పరమాత్మను చేరుకునే అవకాశం ఉండదు. అలాగే మరి జంతు జన్మ అంటే ఈ జంతు జన్మ కూడా మోక్షాన్ని పొందటానికి పరమాత్మను తెలుసుకోవటానికి వీలు కాదు. ఇక్కడ శరీరం ఉంటుంది కానీ బుద్ధి లేదు కాబట్టి జంతు జన్మలో పరమాత్మను చేరలేము. ఇక మానవ జన్మలోనే సాధనకు కావలసిన శరీరము, తెలివి, బుద్ధి అన్ని ఉంటాయి. కాబట్టి మానవ జన్మే సరైన సాధన చేయటానికి మోక్షాన్ని పొందే అర్హతకు అనుకూలమైన జన్మ. అందుకే మానవ జన్మ మహోన్నతమైనది, అద్భుతమైనది అద్భుతమైనది అని ఇటువంటి జన్మ లభించడం దుర్లభం అని అంటున్నారు. మరి మానవ జన్మ పొందాక కొన్ని కర్మలు తమో గుణంలో, కొన్ని కర్మలు రజోగుణంలో ఉండి ఈ గుణాలకు అనుగుణంగా కర్మలు చేస్తూ ఉంటాం. పాప కర్మలు చేసేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఆ కర్మ ఫలం అనుభవించేటప్పుడు వాడు దుఃఖంలో ఉంటాము. మరి కర్మలు రెండు రకాలుగా విభజించారండి. కర్మలు రెండు రకాలుగా విభజించారు. ఒకటి విషయ కర్మలు, రెండు శ్రేయో కర్మలు. విషయ కర్మలు అంటే తమో గుణంలో రజోగుణంలో చేస్తారు. విషయాసక్తితో ప్రాపంచానికి ప్రాముఖ్యత ఇస్తూ ఆ కర్మలు చేస్తూ ఉంటారు. అంటే ఈ ప్రపంచంలో ఉన్న విషయాల మీద ఆసక్తి చూపిస్తారు. అంటే అప్పుడు ప్రపంచం మీద ఆసక్తి చూపించే కర్మలు చేస్తూ ఉంటే వాటి వలన ఈ కర్మలు బంధాలను పెంచుతూ ఉంటాయి. బంధాలు మరు జన్మకి మరలా కారణం అవుతాయి. ఎప్పుడైతే బంధాలు పెరుగుతున్నాయో ఆ బంధాల వలన మరు జన్మకు కారణం అవుతున్నాయి. అలాగే ఆత్మ గురించి, ఆత్మోద్ధరణ గురించి చేసే కర్మల్ని శ్రేయో కర్మలు అంటారు. ఆత్మ గురించి చేసే కర్మలు అంటే సాధన చేస్తున్నాము, ముక్తి కర్మలు చేస్తున్నాము. అలాగే ఈ కర్మలు ఏం చేస్తాయంటే బంధం నుంచి విముక్తుల్ని చేస్తాయి. కానీ ఎవరైనా జీవితంలో సద్గురువు వచ్చాక ఎలాంటి కర్మలు చేయాలో తెలుసుకుంటారు. నా జీవితంలోకి మాత్రం సద్గురువు వచ్చాక, అంటే రాఘవరావు సారు, రాజలక్ష్మి అమ్మ వచ్చాకే నాకు అసలు ఈ ఆధ్యాత్మిక విషయాలు తెలిసాయి. అంతకుముందు గుడికి వెళ్ళడం, పూజలు చేయటం, సహస్రనామాలు చదవటం, అష్టోత్తరాలు చదవటం తప్ప నాకు ఈ ఆధ్యాత్మిక విషయాలు అసలు అవగాహనే లేదు. గుణాలు తెలియదు, కర్మలు తెలియదు, అరిషడ్ వర్గాలు తెలియదు. నాకు అసలు ఏమీ తెలియని స్థితిలో ఉన్న నన్ను ఆ దేవుడు నేనెన్నో జన్మల పుణ్యం కొలిది నాకు ఆ గురువులను నాకు పరిచయం చేయటం జరిగింది. నేను ఈ ధ్యాన మార్గంలోకి రావటం జరిగింది. ఈ ధ్యాన మార్గంలోకి వచ్చాకే ఎలాంటి కర్మలు చేయాలి, ఎలాంటి సాధన చేయాలి, ఎలాంటి జ్ఞానం పొందాలి అనే విషయాలు నేను ఆ భీమవరం వెళ్ళాకే తెలుసుకోగలిగాను. మొదట్లో ఆరు నెలలు సార్ రమ్మన్నారని వెళ్ళాను. ఆరు నెలలు వెళ్ళాక తర్వాత అర్థమైంది, ఆరు నెలలు కాదు, జీవితం అంతా ప్రతి నెల వెళ్ళినా మనం పొందాల్సిన జ్ఞానం ఇంకా ఉంటూనే ఉంటుంది. అనంతమైన జ్ఞానం, సముద్రం అంత జ్ఞానం ఉంది. ఒక ఇసుక రేణు అంత తెలుసుకుంటేనే ఇంత ఆనందంగా ఉంటే ఆనందం, ఆ జ్ఞానం పొందితే ఇంకే ఆనందం, ఎంత ఆనందం పొందుతాము అని ప్రతి నెల నేను భీమవరం వెళ్తూనే ఉన్నాను. పుణ్యక్షేత్రాల్లో క్లాసులు పెడితే వెళుతున్నాను. నన్ను నాకు తెలిసిన జ్ఞానాన్ని పంచటానికి ఎవరు పిలిచినా అక్కడికి వెళుతూనే ఉన్నాను. అంటే శ్రేయోకర్మలు చేస్తున్నంతసేపు ఆత్మ గురించి ఆలోచిస్తూనే ఉంటాం. ఉదయం నిద్ర లేచిన కాడి నుంచి నేను ప్రాపంచానికి ఎంత సమయం ఇస్తున్నాను, ఆధ్యాత్మికతకు ఎంత సమయం ఇస్తున్నానని పదే పదే నేను విచారణ చేసుకుంటూ ఉంటాను అన్నమాట. అంటే విషయకర్మలు చేస్తున్నప్పుడు ఆత్మని పట్టించుకోలేదు. ఎందుకంటే ప్రాపంచిక విషయాల్లో ఉన్నంతసేపు ఆత్మ గురించి అసలు పట్టించుకోలేము.
ఇక్కడ ఎంత గొప్పవారు కర్మలు చేసినా అనుభవించి తీరవలసిందే. అందుచేత కర్మను బట్టి కర్మ ఫలితాలు వస్తాయని తెలుసుకోవాలి. దాంట్లో మినహాయింపు అనేది ఎవ్వరికి ఎంత గొప్పవారైనా ఉండదు అనేది అర్థమవుతుంది. మరి ఈ బంధాల వల్ల కొన్ని కర్మలు అంటించుకుంటూ జన్మ జన్మలుగా మోసుకుంటూ సుఖపడుతూ దుఃఖపడుతూ ఈ శరీరం కర్మను బట్టే వచ్చింది. అది పాపమైన పుణ్యమైన శరీరం వస్తుంది. కానీ సద్గురువు వచ్చాక ఎలాంటి కర్మలు చేయాలో ప్రతి ఒక్కరూ నేర్చుకుంటారు. సద్గురువు వచ్చాకే మనం ఎలాంటి కర్మలు చేయాలో తెలుసుకుంటాం. అంతకుముందు పాప కర్మలు పుణ్యకర్మలు అంటే గుడికి వెళ్ళినప్పుడు ఇది చేస్తే పుణ్యం వస్తుంది, అది చేస్తే పుణ్యం వస్తుంది అని పూజారులు చెప్పినప్పుడు పుణ్యకర్మలే ఎక్కువ చేశాము. అంటే మాంసాహారం తినటం పాపమని తెలియక మాంసాహారం తిన్నాం. సద్గురువు అయిన పత్రిజీ గారు, రాఘవరావు గారు రాగానే మొట్టమొదటి క్లాసులో రాఘవరావు గారి క్లాసు మొదటి క్లాసుకు నేను గుంటూరు వెళ్ళాను. ఆ రోజే నేను మాంసాహారం మానేశాను. అంటే మనకి అప్పటి వరకు తెలియక చేసిన పాపాన్ని కూడా సద్గురులు జీవితంలోకి వచ్చేటప్పటికి ఆ పాపాన్ని చేయకుండా ఆపగలిగారు. అంటే ఒకటే ఒక్కడే ఆ సద్గురు ఒక్కడే సత్యం చెప్పగలడు అనేది తెలుసుకున్నాం. సత్యం చెప్పిన వాడే జన్మ ఎలా సార్థకత చేసుకోవాలో కూడా చెప్పగలుగుతాడు. కానీ అప్పటి వరకు డబ్బులో సుఖం ఉంది, సుఖం ఉంది, భార్య లేదా భర్త వల్ల సుఖం ఉంది, పిల్లల వల్ల సుఖం ఉంది అని ప్రతి వాళ్ళు సంసారం కోసం ధనం కోసం తాపత్రయపడుతూ ఉంటారు. నేను కూడా ప్రాపంచిక జీవితంలో ఉన్నంతసేపు పిల్లలు బాగుండాలి, వ్యవసాయం బాగుండాలి, వ్యాపారాలు బాగుండాలి అని ఎంతసేపు ప్రాపంచికంలో ధనం సంపాదించాలి, అందరికంటే మనం బాగుండాలి, ఇదే ఆలోచనతోటి నా పిల్లలకి మంచి ఉద్యోగాలు రావాలి, ఇదే ఆలోచన, ఇదే. కానీ అసలు భగవంతుడిని చేరే మార్గం ఒకటి ఉందని కూడా నాకు అప్పుడు తెలియలేదు. కానీ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చే వరకు శాశ్వతమైనది ఏమిటి, అశాశ్వతమైనది ఏంటో నేను తెలుసుకోలేకపోయాను. ఈ మార్గంలోకి వచ్చిన తర్వాత ఈ సృష్టిలో సృష్టించబడినవన్నీ అశాశ్వతమైన అర్థమైంది. ఎందుకంటే మేడం గారు చెప్పారు ఈశావాస ఉపనిషత్తులో ఏం చెప్పారు, ఈ సృష్టిలో ఉన్నదంతా భగవంతుడిదే, నువ్వు అనుభవించడానికి మాత్రమే హక్కుందే అన్న విషయం నేను మేడం గారి క్లాస్కి వెళ్ళాకే నాకు తెలిసింది. అప్పటి వరకు ఈ ఆస్తులు నావి, ఈ పొలం నాది, ఈ బంగారం నాది అనుకునే దానికి పూర్తిగా అవగాహన చేసుకోగలిగాను. ఇదంతా మాకు అనుభవించటానికి మాత్రమే అర్హత కొలిది ఇవ్వబడింది. మనకున్న దాంతో తృప్తిగా జీవిస్తూ అది నువ్వు అనుభవిస్తూ ప్రక్కవాడికి పంచాలి అనేది నేను మేడం గారి క్లాస్ ద్వారానే నేను తెలుసుకోగలిగాను. అంటే సృష్టించబడినవన్నీ అశాశ్వతమే, శాశ్వతమైనది ఆత్మ ఒక్కటే అని తెలుసుకున్నాను. అప్పుడు తెలుసుకున్నప్పుడు శ్రేయో కర్మలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఏదైనా సరే కర్మ అనేది అంటుకోకుండా ఉండాలంటే మరి ఏం చేయాలి? కర్మలు చేస్తున్నాం, పాపకర్మలు, పుణ్యకర్మలు, ముక్తి కర్మలు చేస్తున్నాం. ఆ కర్మలు మనకు అంటుకోకుండా ఉండాలి, ఏం చేయాలి అది తెలుసుకోవాలి. కర్మలు మూడు రకాలు. ప్రస్తుతం చేస్తున్న కర్మలు ఆగామి కర్మలు, ఖాతాలో ఉన్న కర్మలు సంచిత కర్మలు, అవి తెచ్చుకున్న కర్మలను అందులో నుంచి తెచ్చుకున్న కర్మలను ప్రారబ్ధ కర్మలు అంటారు. ఈ ప్రారబ్ధాన్ని ఎవ్వరూ తప్పించలేరు. అంటే మనం చేసిన కర్మలు అనుభవించగా మిగిలినవి సంచితంలో సంచిత కర్మలుగా ఉన్నాయి. ఆ సంచిత కర్మంలోని కొన్ని కర్మలు అనుభవిస్తానని భూమి మీదకి వచ్చేటప్పుడు తెచ్చుకుంటే వాటిని ప్రారబ్ధ కర్మలు అంటారు. ఆ ప్రారబ్ధాన్ని ఎవ్వరూ తప్పించుకోలేరు. ఆగామి కర్మలు అంటే ఏమిటి? ఈ శరీరం తీసుకున్నాక చేసే కర్మలను ఆగామి కర్మలు అంటారు. ఇప్పుడు చేస్తున్నాం కాబట్టి ఇవి మన భవిష్యత్తుకు లాభం కలిగించే కలిగించేవిగా ఉండేటట్లు చూసుకోవాలి. అందుచేత మనం చేసే ప్రతి కర్మలో లోక కళ్యాణకరంగా ఉండాలి. అంటే ఇప్పుడు కర్మ చేస్తున్నాము, అప్పుడు తెలిసి కానీ తెలియక కానీ పుణ్యకర్మలు పాపకర్మలు చేసాము. ఇప్పుడు సద్గురు జీవితంలోకి వచ్చాక ముక్తి కర్మలే చేయమన్నారు, ఆత్మకర్మలే చేయమన్నారు. అంటే ముక్తి కర్మలు అంటే మనం సరైన సాధన, శ్వాస మీద ధ్యాస సాధన చేయాలి, స్వాధ్యాయం చేయాలి, సాంగత్యము చేయాలి. ముక్తి కర్మలు అంటే మనకు సేవ. అది సేవ ఎలా చేయాలి? ధనంతోటే అక్కర్లేదు, నీ వాక్కును కానీ నీ సమయాన్ని కానీ నీ జీవితాన్ని కానీ ఏదైనా సరే ఆ సేవ, నా వాక్కుని నా సమయాన్ని నేను నాకు తెలిసిన జ్ఞానాన్ని పంచడానికి, పది మందికి పంచడానికి ఎవరి క్లాసుకు పిలిచినా అక్కడికి వెళుతున్నాను. అంటే ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాకే ఎలాంటి కర్మలు చేయాలో తెలుసుకున్నాను. కర్మ చేసేటప్పుడు అది ఎలాంటి భావంతో చేయాలి అన్నది మనం తెలుసుకుందాం. ఇంత ముందు జన్మల్లో ఎలా చేశామో అన్నది కాదు, ప్రస్తుత వర్తమానంలో మనం చేస్తూ చేస్తున్న కర్మలు ఎలాంటి భావంతో చేయాలి అంటే ముఖ్యం మనం ముఖ్యంగా కర్తృత్వ భావం లేకుండా చేయాలి. అంటే నేను చేస్తున్నాను, నేను ఈరోజు ఒక క్లాస్కు వెళ్ళాను, అక్కడికి వెళ్ళాక మీరు చాలా బాగా చెప్పారమ్మా క్లాసు అనగానే, నేను కాదమ్మా చెబుతున్నది, నా చేత భగవంతుడు ఈ పని చేయిస్తున్నాడు అని అంటున్నాను. అంటే నాకు అక్కడ ఏ స్వార్థము లేదు. నేను ఎప్పుడైతే ఈ మార్గంలోకి వచ్చానో నాలో ఏ ఆనందాన్ని నేను పొందానో అలాంటి ఆనందం మీరు కూడా పొందాలని నేను ఆ జ్ఞానాన్ని పంచటానికి నాకు తెలిసిన జ్ఞానాన్ని, ఏ వస్తే ఏ, బి వస్తే బి, ఏది తెలిస్తే అది చెప్పటానికి వచ్చాను కాదు, నేను కాదు చేస్తున్నది, నా చేత చేయించబడుతుంది అని క్లాసులో చెప్పడం జరుగుతుంది. అంటే నేను చేస్తున్నాను కాదు, నా చేత చేయించబడుతుంది అని అనుకోవాలి. ఇప్పుడు ఒక మాట మాట్లాడినా, ఒక పని చేసినా శరీరంలో ఆత్మ ఉంది కాబట్టే నేను చేయగలుగుతున్నాను. అలా ధ్యాన సాధన చేసినా, క్లాసులు చెప్పినా ప్రతిదీ శరీరంలో ఆత్మ ఉంది కాబట్టే నేను చేయగలుగుతున్నాను అని చెబుతున్నాను. ఆత్మే భగవంతుడు కాబట్టి భగవంతుడి వల్లనే ఈ పని జరుగుతుంది అని నేను క్లాసుల్లో చెప్పడం జరుగుతుంది. ఇక్కడ పెద్ద యజ్ఞం జరిగిందండి అంటే కర్తాల్లో యజ్ఞం కానీ, అలాగే భీమవరంలో ప్రతి నెల జరిగే మూడు రోజుల క్లాసులో యజ్ఞం కానీ అక్కడ చేసినప్పుడు పుణ్యం వస్తుంది. అంటే అక్కడ ఏది చేసినా పుణ్యం వస్తుంది. అది లోక కళ్యాణం కోసం చేస్తున్న మహాయజ్ఞం అనుకుంటే అది బంధం అవ్వదు. ఇప్పుడు అక్కడ సేవ చేసినా, ఏదైనా మరి సహాయం చేసినా దానికి అది లోక కళ్యాణం కొరకు చేసే యజ్ఞం కాబట్టి మనకి ఆ కర్మఫలం అది మహాయజ్ఞం కాబట్టి మనకి ఏ కర్మ ఫలం అంటదు, సంచితంలో పడదు అని మన అమ్మగారు చెబుతున్నారు. అలాగని పాపం చేయకూడదు. ఈ మార్గంలోకి వచ్చినాక వీలైనంత వరకు ఎవరు పాపం చేయటానికి అసలు ప్రయత్నించనే ప్రయత్నించరు. ప్రతి ఒక్కరూ శాకాహారిగా మారుతున్నారు. అలాగే ఎన్నో ర్యాలీలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు అర్థం చేసుకున్న వాళ్ళంతా ఈ మార్గంలోకి చాలా మంది వస్తున్నారు. అంటే అలాగని పాపం చేయకూడదు. పాపం నీ స్వార్థం కోసం చేస్తున్నావు. పాపం అంటే నీ స్వార్థం ఉంది దానిలో. చూడండి, స్వార్థం కోసం ఎవరినైనా చంపితే అది పాపం. కానీ యుద్ధంలో దేశాన్ని రక్షించడానికి సైనికుడు చంపితే అది పాపం కాదు. ఎందుకంటే దేశ ప్రజలు సుఖశాంతులతో ఉండాలనే ఉద్దేశంతో చేశారు కాబట్టి. ఇప్పుడు ఒక జైలర్ ఉన్నాడండి, హత్య చేశాడు. హత్య చేసిన వాడు హత్య చేసిన వాడికి పాపం అంటుతుంది. కానీ హత్య చేసిన వాడిని ఆ జైలు అక్కడ ఉన్నవాడు ఉరి తీస్తే వాడికి పాపం అంటదు. వాడికి డ్యూటీ అది, వాడి డ్యూటీ వాడు చేశాడు కాబట్టి వాడికి పాపం అంటదు. అలాగే మరి ధర్మరాజు చేత అబద్ధం ఆడించాడు కృష్ణుడు. మరి ఆ పాపం ధర్మరాజుకు రాదు. కారణం ధర్మ సంస్థాపన కోసం చేశాడు కాబట్టి. అందుకే కామ్య కర్మలు కాదు, కర్తవ్య కర్మలు చెయ్యాలి అంటారు. కామ్య కర్మలు అంటే కోరికతో చేసే కర్మలను కామ్య కర్మలు అంటారు. కానీ కర్తవ్యం కర్మలు అంటే అక్కడ నీ కర్తవ్యం కోసం చేసిన కర్మ. శ్రీకృష్ణుడు యుద్ధం చేయించాడు, అక్కడ కర్తవ్య కర్మ అంటే దుష్ట శిక్షణ శిక్ష రక్షణ జరగాలి, ధర్మ సంస్థాపన జరగాలి కాబట్టి ధర్మరాజు చేత అబద్ధం ఆడించవలసి వచ్చింది.
అంటే ఇక్కడ ధ్యానం చేస్తున్నామంటే అది నీ ప్రణాళికలో భాగమే. జ్ఞానం పొందటం కూడా ప్రణాళికే, ధ్యానాన్ని జ్ఞానాన్ని అందరికీ చెప్పటం అన్నది కూడా నా ప్రణాళికలో భాగంగానే నేను అనుకుంటున్నాను. నా ప్రణాళికలో భాగం అప్పటి వరకు తెలియలేదు. ఈ మార్గంలో వచ్చాక నాది నేను ధ్యానం చేయటం కానీ ధ్యాన ప్రచారం చేయటం కానీ నేను ప్రణాళికలో భాగంగా ఎంచుకొని వచ్చానని నాకు అర్థమైంది. కాబట్టే నేను చేస్తున్నాను. ఆ ప్రణాళికలో భాగంగా చేస్తున్నాను అనే భావంతోనే నేను చేస్తుంటే అది ఆ కర్మఫలం నాకు అంటదు. అందుకే ఆగామి కర్మలు జన్మకి కారణం కాకుండా సంచితాలలో కలవకుండా ఉండాలి. ఈ ఆగామి కర్మలు చేసే కర్మలు మళ్ళీ సంచితంలో కర్మ కలవకుండా ఉండాలి అంటే, అందుకే శ్రీకృష్ణ వారు చెప్పారు, నిరంతరం కర్మ చెయ్యి కానీ కర్మఫలాన్ని త్యాగం చెయ్యమని చెప్పడం జరిగింది. ఎందుకంటే మోక్షానికి వెళ్ళాలి అంటే పాపం ఉండకూడదు, పుణ్యము ఉండకూడదు, ఏది అంటించుకోకుండా నిస్సంగుడుగా ఉండాలి. లోకంలో ఎంతసేపు మేనుకు ప్రాముఖ్యం ఇచ్చి నేను కాబట్టి చేస్తున్నాను, నేను చెబుతున్నాను, నేను వింటున్నాను అనుకుంటూ ఉంటే అవి కామ్య కర్మలు అవుతాయి. ఆ కామ్య కర్మలే బంధమై జన్మకి కారణం అవుతాయి. అంటే నేను చేస్తున్నాను అంటే అది కామ్యకర్మే. అంటే నువ్వు కోరికతో చేస్తున్నావు, నేను ఒక క్లాస్ చెబుతున్నాను అని నేను అనుకుంటే అది కోరికతో చేసినప్పుడు కామ్యకర్మే అవుతుంది. నేను కాబట్టి వ్రాస్తున్నాను, నేను కాబట్టి వింటున్నాను అనుకుంటే అది కామ్యకర్మ అవుతుంది. ఈ కామ కామ్యకర్మ బంధమయ్యి మరలా జన్మకి కారణమయ్యి దుఃఖానికి కారణమవుతుంది. ఏ మానవుడైనా దుఃఖాన్ని భరించలేక ఇక నాకు జీవితం వద్దు అనుకున్నప్పుడు జీవితంలోకి గురువు వస్తాడండి. ఏ మానవుడైనా సరే నాకు ఇక ఈ జీవితం వద్దు, ఇంత కష్టాలు, ఈ కర్మలు, ఈ కష్టాలు దుఃఖాలు నేను భరించలేను అనుకున్న సమయంలోనే జీవితంలో గురువు వస్తాడు. అప్పుడు ఆ గురువే చెప్తాడు కర్మ ఎలా చెయ్యాలి, ఎలా చేస్తే నీకు ఫలితం నీకు అంటుకోదు. అందుచేత ఎవరైనా దుఃఖం నుంచి బయటపడాలి అంటే ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, నేను గురువు దగ్గర నేర్చుకున్నాను, నేను చేయవలసింది విషయ కర్మలు కాదు, కామ్య కర్మలు కాదు, కర్తవ్య కర్మలు శ్రేయ కర్మలే చేయాలి. విషయ కర్మలు వద్దు, అలాగే కామ్య కర్మలు వద్దు. విషయాసక్తితో కర్మలు చేయొద్దు, అలాగే కోరికతో ఫలితాన్ని ఆశించి కర్మలు చేయకూడదు. ఫలితాన్ని ఆశించి కోరికతో చేసే కర్మల్ని కామ్యకర్మలు అంటారు, విషయాసక్తితో చేసే కర్మల్ని విషయ కర్మలు అంటారు. కానీ గురువులు ఏం చెప్తున్నారు, అవి రెండు వద్దు, కర్తవ్య కర్మలు. నాకు ఇది కర్తవ్యం, నేను సాధన చేయటమే నా కర్తవ్యం, నేను జ్ఞానాన్ని పంచటమే నా కర్తవ్యం, అలా అనుకొని నేను శ్రేయకర్మలే చెయ్యాలి అంటున్నారు గురువులు. అందుకే కర్తృత్వం లేకుండా లోక కళ్యాణం కోసం చేసే ప్రతి కర్మ ప్రతి కర్మ కర్తవ్య కర్మే. లోక కళ్యాణం కోసం మనం బాగుండటమే కాదు, పది మంది బాగుండాలి అని ఎప్పుడైతే జ్ఞానాన్ని పంచుతామో అది కర్తవ్య కర్మే అవుతుంది, శ్రేయో కర్మే. అలా శ్రేయో కర్మలు చేసినప్పుడు నీకు ఆగామి కర్మలు అంటే ఈ జన్మలో చేసే కర్మలు ఏవి కూడా సంచితంలో కలవవు. ఎందుకు? నేను చేసేది నేను చేసే కర్మ కర్తవ్య కర్మ, ఇది శ్రేయో కర్మ అనుకున్నప్పుడు నువ్వు చేసే కర్మ ఫలితం సంచితాలలో కలవదు. అంటే ధ్యాన సాధన ఎందుకు మరి? అసలు ధ్యాన సాధన ఎందుకు అంటే ఇంద్రియాల మీద నీకు పట్టు రావటం కోసం. అంటే ఎప్పుడైతే మనం తీవ్ర సాధన చేస్తామో ఈ ఇంద్రియాలన్నీ మన స్వాధీనంలో ఉంటాయి, ఇంద్రియాలన్నీ మన స్వాధీనంలో ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే మనం తీవ్ర సాధన చేస్తామో మనసు శుద్ధి అయినప్పుడు ఇంద్రియ ఇంద్రియాల మీద పట్టు రావటం కోసం, అంటే చూడకూడదు అనుకున్నాము ఇంకా చూడకూడదు, అలాగే వినకూడదు అనుకున్నాము వినకూడదు, అనకూడదు అనుకుంటే మాట్లాడకూడదు అనుకుంటే మాట్లాడకూడదు. దానినే ఇంద్రియ నిగ్రహం అంటారు. అదే చెప్తున్నారు గాంధీ మహాత్ముడు, చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకూడదు అని చెబితే, మూడు కోతుల కథలో చెబితే మన పత్రిజీ గారు నాలుగో కోతి కూడా దానికి అన్వయి అన్వయించి చెప్పారు. ఏమిటి? చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు, చెడు ఆలోచించకు. అంటే ఎప్పుడైతే ఇవన్నీ మనం పాటించినప్పుడు ఇంద్రియ నిగ్రహం ఎలా వస్తుంది? మనసు శుద్ధి అయినప్పుడే వస్తుంది. అందుకే ఎలాంటి కర్మలు చెయ్యాలి, ఎలాంటి భావంతో చెయ్యాలి అన్నది మనం గురువుల వల్లే తెలుసుకోగలుగుతాం. ఏ కర్మ ఏ భావంతో చేస్తున్నామని విచారణ చేసుకున్నప్పుడు మనకే అర్థమవుతుంది. ఇలా తెలుసుకొని చేసే కర్మ ఎప్పటికీ బంధం అవ్వదు, జన్మకి కారణము అవ్వదు. అంతేకాదు, గురువు నుంచి నేర్చుకున్న జ్ఞానం పెంచుకున్నప్పుడు ఆ జ్ఞానాన్ని ఎదుటి వారికి ఇవ్వాలి. ఆధ్యాత్మికత అంటే వచ్చింది ఎదుటి వారికి ఇవ్వటమే, అదే మన ఎదుగుదలకి కారణం అవుతుంది. అంటే పంచింది పెంచబడుతుంది అని మన గురువులు చెబుతున్నారు. మనకు తెలిసిన జ్ఞానాన్ని పది మందికి పంచినప్పుడే ఆ జ్ఞానం పెరుగుతూ ఉంటుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇక రెండవది ప్రారబ్ధ కర్మలు. శరీరం తీసుకున్న తర్వాత అనుభవించవలసిన కర్మల్ని ప్రారబ్ధ కర్మలు అంటారు. అంటే ప్రస్తుతం ఏ కర్మలైతే అనుభవిస్తున్నారో అవన్నీ నిర్ణయించుకొని భూమి మీదకు వచ్చారు. ఈ ప్రారబ్ధాలు తప్పకుండా అనుభవించి తీరాలి. జీవితంలో సంతోషం కానీ, దుఃఖం కానీ, ఆనందం కానీ, కీర్తి కానీ, అపకీర్తి కానీ, చావు కానీ, పుట్టుక కానీ, ఇవన్నీ ప్రారబ్ధం వల్లే వస్తాయి. నా జీవితంలో కూడా నేను అసలు ఈ ప్రారబ్ధ కర్మ అనుభవిస్తానని కనీసం ఊహించుకోవడం కూడా ఊహించుకోలే. ఈ వైధవ్యాన్ని అనుభవిస్తానని నేను ప్రారబ్ధంగా తెచ్చుకున్నాను. ఈ మార్గంలో రాకుంటే నేను ఎంతో దుఃఖంలో ఉండేదాన్ని. ఒంటరిగా ఇద్దరం ఎప్పుడు ఎక్కడికి ఒంటరిగా వెళ్ళిన దాన్నే కాదు, కనీసం ఒక్కరోజు కూడా నేను ఇద్దరం కలిసే భోంచేసేవాళ్ళం, మా వారు నేను. అలాంటిది ఒంటరిగా ఎలా జీవించాలి అనే సమయంలో భగవంతుడు ఈ అద్భుతమైన మార్గంలోకి నన్ను రప్పించటం వలన ఈ ప్రారబ్ధ కర్మని నేను ఈరోజు దుఃఖం లేకుండా అనుభవించగలుగుతున్నాను. నా ప్రణాళికలో నేను తెచ్చుకున్న ప్రారబ్ధ కర్మే ఈ వైధవ్యం అని నేను ఈ రోజు దుఃఖం లేకుండా నేను ప్రారబ్ధ కర్మని అనుభవించగలుగుతున్నాను. మరి రామాయణంలో భరతుడు తండ్రి దశరథుడు చనిపోయాక రాముడు అరణ్యవాసానికి వెళ్ళాక వచ్చినప్పుడు చాలా దుఃఖపడ్డాడట. నేను ఈ దుఃఖాన్ని భరించలేకపోతున్నాను అని వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళి, అంటే నేను లేనప్పుడు ఇవన్నీ జరిగాయి, నా నా అన్నగారు అడవులకు వెళ్ళారు, నా తండ్రి గారు చనిపోయారు అని కులగురువైన వశిష్ఠుల వారి దగ్గరికి వెళ్ళి నేను ఈ దుఃఖాన్ని భరించలేకపోతున్నాను, ఈ దుఃఖం నాకు పోదా, నేనేమి చెయ్యాలి అని అడిగినప్పుడు వశిష్ఠుల వారు ఇలా చెప్పారట. నాయన, సంతోషం కానీ దుఃఖం కానీ చావు కానీ పుట్టుక కానీ కీర్తి కానీ అపకీర్తి కానీ ఇవన్నీ కూడా ప్రారబ్ధ ప్రారబ్ధానుసారమే వస్తాయి అన్నాడు. అందుచేత ఇవన్నీ ప్రారబ్ధానుసారం వచ్చినవే అని నువ్వు దేన్ని మార్చలేవు, జరగాల్సింది జరుగుతూనే ఉంటుంది అని వశిష్ఠ మహర్షి భరతుడికి చెప్పారట. అంటే ఇక్కడ మనం రామాయణం తీసుకుంటే అందుచేత ప్రారబ్ధం గురించి వశిష్ఠుల వారు చెప్పినవన్నీ రామాయణంలో ఎలా జరిగాయో చూద్దాం. శబరి రాముణ్ణి చూడాలని అనుకుంది, మరి చూసిందా లేదా? మాతంగ మహర్షి ఆశ్రమంలో శబరి
మేడం వినిపిస్తుందా మేడం?